చేపలు తింటే ఆరోగ్యమా అనారోగ్యమా? ఇదేం పిచ్చి ప్రశ్న. డాక్టర్స్ చెప్తున్నారు కదా చేపలు తింటే చాలా ఆరోగ్యమని, అందులో పోషకాల విలువలు అనేకం ఉన్నాయని, ఇది పిల్లలకి బ్రెయిన్ ఎదుగుదలకి కూడా చాలా మంచి చేస్తుందని డాక్టర్స్ చెప్తున్నారు కదా. అయితే మీరు ఇక్కడే పప్పులో కాలేసినట్టు ఈ చేపలు తింటే మాత్రం ఆరోగ్యం సంగతి పక్కన పెడితే అనారోగ్యం పాలయ్యి హాస్పిటల్ పాలవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ చేపలే ఒకప్పుడు క్యాట్ ఫిష్గా పిలిచే ఆ చేపలే ప్రస్తుతం ఫంగస్ జల వంటి చేపలుగా పెంచుతూ ఉన్నారు, పెరుగుతూ ఉన్నాయి. సాధారణంగా చెరువులో పెరిగే చేపలకి ఆహారంగా ఫీడ్ వేస్తూ ఉంటారు, తవుడు వేస్తూ ఉంటారు, దాన వేస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ పెరిగే చేపలకు మాత్రం మాంసాహారం వేసి పెంచుతూ ఉంటారు. అవును, ఇది మీకు అందరికీ కూడా ఆశ్చర్యం కలిగించే విషయమే. ఎస్, ఎందుకంటే కోళ్ల ఫారాల్లో చనిపోయిన కోళ్ల దగ్గర నుంచి చికెన్ కొట్టులో మిగిలిపోయిన వ్యర్థాల వరకు, హోటల్స్లో మిగిలిపోయిన ఆహార పదార్థాల వరకు అన్నింటినీ కూడా సేకరించి ఈ చెరువుల్లో అయితే చేపలకు ఆహారంగా వేస్తూ ఉన్నారు. ఏదైతే ఈ చేపలు పెరగాలంటే ఖచ్చితంగా సంవత్సరం నుంచి 18 నెలలు పడుతుందని చేప పెంపకందారులు చెప్తున్న పరిస్థితి ఉంది. ఏదైతే ఈ చెరువులో పెరిగిన చేపలను తీసుకువెళ్ళి వెస్ట్ బెంగాల్లో విక్రయిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ చేపలు తింటే ఖచ్చితంగా మనిషి నాడీ వ్యవస్థ మొత్తం కూడా పాడైపోతుందంటూ కూడా డాక్టర్ చెప్తా ఉన్నారు. ఈ చేపలు ఎక్కడో పెరగట్లేదు, మన అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం దేవరపల్లి మండలంలో వందలాది ఎకరాల్లో అక్రమంగా అయితే ఈ ఫంగస్ జల వంటి చేపలు పెంచుతూ ఉంటే మత్స్యశాఖ అధికారులు, ఫిషరీస్ డిపార్ట్మెంట్ అధికారులు నిద్రమత్తులో మునిగిపోయారంటూ కూడా స్థానికులు అయితే తీవ్రంగా ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎవరైతే సిపిఐ నేత వెంకన్న కూడా గత కొన్నేళ్ళుగా ఈ చేపల చెరువులపై అయితే ఎనలేని పోరాటం చేస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు ఆయన ఈ చేపలకి ఆహారం కోసం తీసుకొస్తున్న వ్యర్థాలతో కూడిన వాహనాల్ని కూడా ఆయన పట్టుకొని ఇక్కడ మత్స్యశాఖ అధికారులకు ఇస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళు తూతు మంత్రంగా చర్యలు తీసుకుంటున్నారు. ఏ ఒక్క వాహనాన్ని కూడా కోర్టుకి అప్పచెప్పట్లేదు, సరైన స్థాయిలో వారిపై చర్యలు తీసుకోవట్లేదు. అయితే దీని వెనక మత్స్యశాఖ అధికారులు అమ్ముడుకుపోతున్నారంటూ కూడా వెంకన్న అయితే బహిరంగంగానే విమర్శలు చేస్తున్న పరిస్థితి ఉంది. TRUTHNEWS ఛానల్ కూడా ఇదే అంశంపై గత 6 నెలలుగా పక్కా ఆధారాలతో చెరువుల వద్దకు వెళ్ళడం, అక్కడి నుంచి గ్రౌండ్ రిపోర్ట్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మనం స్వయంగా మన ప్రతినిధులు 2 వాహనాలను పట్టుకొని ఫిషరీస్ అధికారులకు అప్పచెప్పడం జరిగింది. అయితే ఆ నేపథ్యంలో వాళ్ళు ఒక వారం రోజులు దాన్ని పోలీస్ స్టేషన్లో, దేవరపల్లి పోలీస్ స్టేషన్లో ఆ వాహనాన్ని నుంచి కేవలం 5,000 మాత్రమే జరిమానా వేసి వదిలేశారు. అయినప్పటికీ కూడా దీని వెనుక ప్రజాప్రతినిధుల హస్తం ఉందంటూ కూడా స్థానికులైతే తీవ్ర స్థాయిలో విమర్శలు కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. వైసీపీకి చెందిన కొంతమంది బడా నేతల కనుసన్నల్లోనే ఈ చేపల చెరువులు వందలాది ఎకరాల్లో ఉన్నప్పటికీ కూడా అధికారులు అటువైపు కన్నెత్తి చూడడానికి కూడా భయపడుతున్నారనే విమర్శలు కూడా వచ్చాయి. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారు 6 ఏళ్ళు నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఈ చెరువులపై ఎటువంటి చర్యలు లేవు. ఎందుకంటే కొంతమంది కూటమి నేతలు కూడా ఈ దందాన్ని తెర వెనక ఉండి నడిపిస్తున్నారంటూ కూడా అనేక విమర్శలు కూడా గట్టిగా వినిపిస్తున్న పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ కూడా దేవరపల్లి మండలం సంబంధించి రైవాడ జలాశయం ఉంది. ఎప్పుడు కూడా నీటితో అది నిండుకుండలా ఉంటుంది. వందలాది ఎకరాలకి సాగునీరు, వందలాది ఎకరాల రైతులకి పంట పొలాలకి నీరు అందించే ఉద్దేశంతో కూడా ఆ ఏదైతే జలాశయాన్ని నిర్మించిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఒక దేవరపల్లి మండలంలో ఎప్పుడు చూసినా కూడా ఎండాకాలంలో కూడా కాలువల ద్వారా పుష్కలంగా అయితే నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలో ఏదైతే ఈ ఫిష్ మాఫియా అంతా కూడా దేవరపల్లిని ఎంచుకున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే నీరు ఎప్పుడు కూడా పుష్కలంగా ఉండడంతో అక్కడ ఎప్పుడు చెరువులు ఎండిపోయిన పరిస్థితి అయితే కనిపించదు. ఇతర జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చి రైతుల వద్ద సాధారణ చేపల చెరువుల పేరుతో వీళ్ళు లీజుకి తీసుకుంటా ఉన్నారు. అయితే ఎటువంటి అనుమతులు ఉండవు ఆ చెరువులకి, ఎటువంటి విధంగా అక్కడ ఎటువంటి ఆహారం వేస్తూ ఉన్నారో మత్స్యశాఖ అధికారుల తనిఖీలు అయితే ఉండవని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో అక్కడ ఒక చేప పిల్లని సంవత్సరం పాటు పెంచుతారు. ఆ పెరిగిన చేపలు ఎక్కడి నుంచి ఇతర రాష్ట్రాలైన వెస్ట్ బెంగాల్, ఒడిశాకి కూడా తరలిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అక్కడ సాధారణంగా వాటికి తవుడు లేదంటే ఫీడ్ వంటి పదార్థాలు వేయరు. వాటితో పాటు చేప వేగంగా ఎక్కువగా సైజు పెరగడానికి హోటల్స్లో మిగిలిపోయిన వ్యర్థాలు సేకరిస్తున్నారు. విశాఖ మహానగరంలో అతిపెద్ద హోటల్స్ నుంచి అతి చిన్న హోటల్స్లో మిగిలిపోయిన వ్యర్థాలు సేకరిస్తున్నారు. అదేవిధంగా చికెన్ షాపుల్స్లో మిగిలిపోయిన వ్యర్థాలు సేకరిస్తూ ఉన్నారు. వీటన్నిటిని తీసుకెళ్లి చేపల్ని బహిరంగంగానే వాటికి ఆహారంగా వేసి వాటి పెంచుతూ ఉన్నారు. అయితే కుళ్ళిపోయిన మాంసాన్ని తిని పెరిగిన చేపలను తింటే మనిషి పరిస్థితి ఏంటి? ఇదే అంశంపై TRUTHNEWS డాక్టర్స్ని సంప్రదించగా అటువంటి ఫంగస్ జల వంటి చేపలు తింటే ఖచ్చితంగా మనిషి నాడీ వ్యవస్థ మొత్తం కూడా పాడైపోతున్నట్టు కూడా డాక్టర్స్ కూడా బహిరంగ చెప్తా ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఎఫ్డిఓతో TRUTHNEWS అనేక సార్లు ఫోన్ చేయగా కనీసం ఆమె నాగమణి ఎవరైతే ఎఫ్డిఓ ఉన్నారో కనీసం ఫోన్ కాల్కి స్పందించే పరిస్థితి ఉంది. ఉన్నతాధికారులతో మాట్లాడుకోండి అంటూ కూడా మీడియాకి ఆవిడ ఏ విధంగా సమాధానం ఇచ్చింది కూడా చూస్తే ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే కేవలం దేవరపల్లి మండలం సంబంధించి వందలాది చెరువులు ఉన్నప్పటికీ కూడా కేవలం ఇద్దరు మాత్రమే ఫిషరీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి సిబ్బంది ఉన్నారంటే వారి యొక్క పనితీరు ఏ విధంగా ఉందో చూడొచ్చు. దీనికి సంబంధించి ఎవరైతే ఫిషరీస్ జిల్లా అధికారి అయిన ప్రసాద్ని అనేక సార్లు TRUTHNEWS ఏమనుకోనగా ఆయన అయితే తలా తోకలేని సమాధానం చెప్తున్న పరిస్థితి ఉంది. ఇదే అంశంపై TRUTHNEWS సిపిఐ వెంకన్న ఏమనుకోనగా దీని వెనక బడాబాబులు ఉన్నారు, ప్రతి నెల మామూలు వీళ్ళకి అందుతూ ఉన్నాయి. ఏదైతే ఈ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో వీరందరికీ కూడా మామూలు మత్తులో ఉండడం వల్లే వీరెవరు కూడా సరైన స్థాయిలో చర్యలు తీసుకోవట్లేదు. విచ్చలవిడిగా ఈ చేపల వ్యాపారం, ఈ అక్రమ చేపలు పెంచుతున్నప్పటికీ కూడా catfish, ఫంగస్, జల వంటి చేపలు పెంచుతున్నప్పటికీ కూడా అధికారులు దాడులు చేయకపోవడం వెనుక అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ అధికారులందరూ కూడా అమ్ముడుకు పేరంటూ కూడా సిపిఐ నేత వెంకన్న కూడా బహిరంగంగానే విమర్శలు చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే TRUTHNEWS లో వరుస కథనాలు ప్రచారం చేయడంతో ఇటు మత్స్యశాఖ అధికారులు అయితే తూతు మంత్రంగా స్పందించారని చెప్పవచ్చు. ఎవరైతే రైతులు ఉన్నారో, ఎవరైతే ఈ చేపలు పెంచే పెంపకందారులు ఉన్నారో వారికి నోటీసులు ఇచ్చి సరిపెట్టుకున్నారు తప్ప తర్వాత మళ్ళీ వాళ్ళు సైలెంట్ అయిపోయిన పరిస్థితి ఉంది. వాహనాలు సీజ్ చేస్తున్నప్పటికీ కూడా వాటిపై జరిమానా వేసి తూతు మంత్రంగా వదిలేస్తున్నారు తప్ప ఏ ఒక్క కేసు కూడా బుక్ చేయలేదంటూ కూడా అటు స్థానికులతో పాటు సిపిఐ నేత వెంకన్న కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది, ఆరోపణ చేస్తున్న పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ కూడా ఇంత బహిరంగంగా అక్రమ catfish, ఫంగస్, జల వంటి చేపలు వందలాది ఎకరాల్లో పెంచుతున్నప్పటికీ కూడా దాడులు చేయవలసిన అధికారులు అయితే నిద్రమత్తులో ఉన్నారంటూ కూడా ఆరోపణలు వ్యక్తం అవుతున్నాయి. వాటిపై చర్యలు తీసుకోవాల్సిన అధికారులు అయితే వారు మామూలు మత్తులో మునిగిపోతున్నారు, ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుంటున్నారంటూ కూడా ఆవేదన వ్యక్తం అవుతా ఉంది. అయితే రైవాడ జలాశయం నుంచి రైతులకు వెళ్లాల్సిన నీటిని కూడా వీళ్ళు అక్రమంగా చేపల చెరువులకు మళ్లిస్తున్నారనే అనేక విమర్శలు కూడా ఉన్నాయి. ఏదైనప్పటికీ కూడా ఈ చేపల చెరువులలో చుట్టుపక్కల ఉన్న పంట పొలాలన్నీ కూడా విషతుల్యం అవుతూ ఉన్నాయి. భూగర్భ జలాలన్నీ కూడా విషతుల్యం అవుతున్న పరిస్థితి ఉంది. అక్కడ ఏవైతే పశువులు ఉన్నాయో చర్మ వ్యాధులతో, వింత వ్యాధులతో బాధపడుతున్నామంటూ కూడా రైతులు కూడా TRUTHNEWS ఛానల్తో తెలిపిన పరిస్థితులు ఉన్నాయి. ఏదైనప్పటికీ కూడా వైసీపీ ప్రభుత్వం హయాంలో కొంతమంది బడా బాబుల కనుసన్నల్లో ఈ వ్యాపారం అయితే కోట్లాది రూపాయలకి కోట్లాది రూపాయలు సంపాదించే స్థాయికి కూడా ఎదిగింది. దీని వెనక కొంతమంది వైసీపీ బడాబాబులు ఉన్నారు. ఈ 5 ఏళ్ళు కూడా ఈ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా సాగిందని చెప్పవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినప్పుడు కూడా ఇటువంటి చేపల చెరువులపై చర్యలు తీసుకోవాలంటూ కూడా సిపిఐ వెంకన్నతో పాటు స్థానికులు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఎక్కడో విశాఖ నుంచి జీవీఎంసీకి సంబంధించి అతిపెద్ద డంపింగ్ యార్డ్ భీమిలికి సమీపంలో ఉంది, మారికవలస సమీపంలో ఉంది. ఏదైతే విశాఖలో సేకరించిన చెత్త మొత్తాన్ని కూడా పట్టుకెళ్ళి అక్కడ డంప్ చేయవలసిన పరిస్థితి ఉంది. కాకపోతే జీవీఎంసీలో కొంతమంది కాంట్రాక్టర్ల కక్కుర్తిపడి ఏదేమైనప్పటికీ ఇక్కడ ఏదైతే ఇక్కడ మిగిలిపోయిన చికెన్ వ్యర్థాలు కానివచ్చు, హోటల్స్లో మిగిలిపోయిన ఫుడ్ని సేకరిస్తున్నారు. వాటిని తీసుకువెళ్ళి డిస్ట్రాయ్ చేయాలి, కాకపోతే దాన్ని తీసుకువెళ్ళి చేపలకు ఆహారంగా వేస్తూ ఉన్నారు. ఈ చేపలు తిన్న మనుషుల పరిస్థితి ఏంటనేది కూడా అక్కడున్న స్థానికులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా నాడీ వ్యవస్థతో పాటు మనుషులకి క్యాన్సర్ వంటి ప్రమాదకరమైన రోగాలు కూడా వచ్చే అవకాశం ఉందంటూ కూడా డాక్టర్స్ చెప్తున్న పరిస్థితి. ఇప్పటికైనా అధికారులు అసలు ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎన్ని చెరువులకు అనుమతులు ఉన్నాయి, ఎవరెవరు అక్రమంగా రైవాడ జలాశయం నీటిని తీసుకువెళ్తా ఉన్నారు, అసలు ఈ చెరువుల్లో చేపలకు ఎటువంటి ఆహారం వేస్తున్నారు అనేది నిఘా పెంచాలని స్థానికులు కోరుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా సిపిఐ నేత వెంకన్న కూడా గత 10 ఏళ్ళుగా ఈ చేపల చెరువులపై అయితే ఆయన రాజీలేని పోరాటం కూడా చేస్తూ ఉన్నారు. TRUTHNEWS ఛానల్కి కూడా ఆయన అనేక వీడియోలు రిలీజ్ చేశారు. అనేక వాహనాలు పట్టుకొని ఆయన పోలీస్ స్టేషన్కి అప్పచెప్పినప్పటికీ కూడా, మత్స్యశాఖ అధికారులకు అప్పచెప్పినప్పుడు కూడా, స్థానిక రెవెన్యూ అధికారులకు అప్పచెప్పినప్పటికీ కూడా వాళ్ళైతే తూతు మంత్రంగా చర్యలు తీసుకోవట్లేదు, తూతు మంత్రంగా చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. ఎఫ్డిఓ నాగమణి కానివచ్చు, లేదంటే జిల్లా ఫిషరీస్ అధికారి ప్రసాద్ కూడా ఎప్పుడూ కూడా కనీసం దేవరాపల్లి మండలానికి రావడం కానీ, అక్కడ జరుగుతున్న ఉదాంతాన్ని చూడడం కానీ జరగట్లేదని, ఏదైనప్పుడు కూడా చెరువులపై సరైన స్థాయిలో తీసుకోవట్లేదని, వీళ్ళందరూ కూడా మామూలు మత్తులో మునిగి తేరుతున్నారంటూ కూడా వెంకన్న అయితే బహిరంగంగానే విమర్శలు చేసిన పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ కూడా ఇప్పటికైనా అధికారులు ఇటువంటి వాటిపై పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలి, పట్టుకున్న వాహనాల్ని సీజ్ చేయాలి, కోర్టు కేసులు వేస్తే అప్పటికైనా వీరికి బుద్ధి వస్తుందంటూ కూడా వెంకన్న చెప్తున్న పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ కూడా వందలాది ఎకరాల్లో అక్రమంగా ఈ catfish పెంచుతున్న, ఫంగస్ జలం అంటే ప్రమాదకర చేపలు పెంచుతున్న వాటిపై తక్షణమే మత్స్యశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలంటూ కూడా స్థానిక రైతులు కానివ్వచ్చు, స్థానిక సిపిఎం నేతలు కానివ్వచ్చు డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా విశాఖ నుంచి ఇక్కడ గ్రామీణ ప్రాంతమైన దేవరాపల్లికి వాహనాలు తరలిస్తున్న చికెన్ వ్యర్థాలని అధికారులు వెంటనే నిఘా వేయాలని, వాటిపై ఉక్కుపాదం మోపాలని స్థానికులు కోరుతా ఉన్నారు. అయితే ఈ చేపల చెరువుల వల్ల చుట్టుపక్కల ఉన్న పొలాలన్నీ కూడా, భూగర్భ జలాశయాలన్నీ కూడా విస్తృతమవుతూ ఉన్నాయి. పొలాల్లో పంటలు కూడా సరిగా పండట్లేదు. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న పశువులు కూడా అనేక చర్మ వ్యాధికి కూడా గురవుతున్నట్టు కూడా రైతులు కూడా ఆవేదన, ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు అందరూ కూడా సంయుక్తంగా ఇటువంటి చేపల చెరువులపై దాడులు చేసే వాటిపై పూర్తి స్థాయిలో నిషేధం విధించాలంటూ కూడా స్థానికులతో పాటు సిపిఎం నేతలు కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. అయితే ఒక్కసారి సిపిఎం నేత వెంకన్న ఈ అంశంపై ఏం మాట్లాడారో చూద్దాం.
దేవరాపల్లి మండలంలోని అక్రమ చేపల చెరువుల యొక్క ఎవరైతే పెంపకందారులు ఉన్నారో వాళ్ళ యొక్క తీరు అటువంటిది మారే పరిస్థితి లేదు. 10 రోజుల క్రితం తారూలోని బాలే వెంకటేశ్వర్లకు సంబంధించినటువంటి వ్యర్థ పదార్థాలతోని వెహికల్ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్కి అప్పచెప్తే ఫిషరింగ్ అధికారులు వాళ్ళకి జరిమానా వేసి వాళ్ళ ఉదాసీనంగా వ్యవహరించి దాన్ని వదిలేయడం జరిగింది. నిన్న సోమవారం నాడు కొత్తపేటలోని ఒక వ్యర్థ పదార్థాలతోని ఒక వెహికల్ తిరిగి దొరికింది. ఆ వెహికల్ని ఫిషరింగ్ అధికారులు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్కి అప్పచెప్పడం అటువంటిది ఈరోజు జరిగింది. ఇదంతా చూస్తే మరి ఫిషరింగ్ అధికారులేమో మేము వాళ్ళని చాలా యాక్షన్ తీసుకుంటాను, చర్యలు తీసుకుంటాను అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఇది ఈరోజు చూస్తే స్పష్టంగా మనకు అర్థమవుతుంది, వాళ్ళు మామూలు కక్కుర్తిపడి పూర్తిగా వీళ్ళు ఉదాసీనంగా వ్యవహరించి అక్రమ చేపల పెంపకానికి చికెను, పశుమాంసం, వ్యర్థ పదార్థాలని ఉపయోగించడానికి వీళ్ళు సహకరిస్తున్నారటువంటిది మనకు అర్థమవుతూ ఉంది. అందుకని నిన్న దొరికినటువంటి వెహికల్ ఏదైతే ఉందో ఆ వెహికల్ మీద కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకొని దాన్ని కోర్టుకు అప్పచెప్పి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి ఇటువంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది ఏంటంటే ఈ మండలంలో దాదాపు 1000 ఎకరాలు చెరువులు అటువంటివి ఉన్నాయి. ఈ 1000 ఎకరాల్లోనూ కూడా రైతులు పంటలు గిట్టుబాటు కాక ఈ చేపల చెరువులకి ఇచ్చేస్తూ ఉన్నారు. ఇది వాస్తవం. కానీ చేపల చెరువులు పెంపకందారులు వ్యర్థ పదార్థాలు వేసి పెంచాలనేటువంటిది ఎక్కడా కూడా లేదు. అందుకని వ్యర్థ పదార్థాలు, చికెను, పశుమాంసం, హోటల్లో దొరికినటువంటి వ్యర్థ పదార్థాలు తీసుకొచ్చి ఇటువంటి పెంపకాలు అటువంటివి చేపడుతున్నారు. కాబట్టి దీని మీద వెంటనే చర్యలు తీసుకొని ఈ వ్యర్థ పదార్థాలు పూర్తిగా నిరోధించకపోతే ఈ ప్రాంతం కూడా పూర్తిగా క్యాన్సర్తో నిండిపోయి అనేక సమస్యలు వచ్చేటువంటి ప్రమాదం ఉంది. అందుకని ఈ సమస్యలు రాకుండా ఉన్నతాధికారులు, పోలీసులు, రెవెన్యూ అధికారులు, ఫిషరింగ్ అధికారులు వెంటనే చర్యలు చేపట్టి ఈ వ్యర్థ పదార్థాలు పూర్తిగా నిరోధించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీకి అధికారులు, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.